నమస్తే, నేను మీ మంజు. Welcome to PropertyXprt. ఈరోజు మీ ముందుకు 3 years old north facing 2 BHK property తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ కానీ మీడియేషన్ ఛార్జెస్ కానీ ఉండవండి. డైరెక్ట్ ప్రాపర్టీని మీరు కొనుక్కోవచ్చు. ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే, ఈసీఎల్ మెయిన్ రోడ్డుకి జస్ట్ 50 మీటర్స్లోనే ప్రాపర్టీ ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ 2 BHK 1200 ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేశారు. 50 స్క్వేర్ యార్డ్ అన్డివైడెడ్ షేర్ వస్తుందండి. GHMC approval property. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. 70 ల్యాక్స్ అంటే ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో నెగోషియబుల్ అండ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఈసీఎల్ మారుతి షోరూమ్కి బ్యాక్ సైడ్ ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ECIL క్రాస్ రోడ్కి జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లోను, కుషాయిగూడ డీమార్ట్కి 10 మినిట్స్ డ్రైవ్లోను, రాధికా థియేటర్కి 10 మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you, thank you so much.